ఫ్రెండ్స్, ఈ రోజు మనం అమ్మపల్లిలోని సీతారామచంద్రస్వామి దేవాలయంకి అయితే వచ్చేసాము. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? హైదరాబాద్ కు సమీపంలో ఉన్న శంషాబాద్ మండలంలో ఉన్న పురాతన దేవాలయం ఇది. సీతమ్మ వారు కొలువై ఉన్న కారణంగానే ఈ ఊరికి ammapalli అనే పేరు వచ్చిందని చెబుతున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో ముప్పై అడుగుల మేర నిర్మించిన గోపురం అయితే ఇక్కడ ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. ఇక్కడ ముఖ మంటపంలో కూర్మం అంటే తాబేలు ఏర్పాటు చేయబడి ఉండడం వలన ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని అంటుంటారు. ఈ ఆలయ గర్భాలయంలో సీతారామ లక్ష్మణులు కొలువై ఉండగా వారికి ఎదురుగా ముఖమండపంలో హనుమంతుడు నిలవై ఉంటాడు. ఇక్కడే గరుత్మంతుడు కూడా కనిపిస్తుంటాడు. ఈ ఆలయం భక్తులనే కాకుండా సినీ ప్రముఖులను కూడా ఆకట్టుకుంటుంది. ఈ గుడి సినిమా వారికి ఒక సెంటిమెంట్ గా మారింది. కనీసం ఒక్క సీన్ అయినా ఇక్కడ చిత్రీకరించాలని దర్శకులు, నిర్మాతలు ఆసక్తి చూపిస్తుంటారు.
ఇక్కడ చాలా మూవీస్ షూట్ చేశారు ఫ్రెండ్స్. వాటిలో మురారి, అతడు, జల్సా, మిస్టర్ పర్ఫెక్ట్, రెబల్, తీన్మార్, మర్యాద రామన్న, నువ్వు లేక నేను లేను, యజ్ఞం, శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి,
ఇలా ఎన్నో మంచి సినిమాలు అయితే ఇక్కడ చిత్రీకరించారు. ఫ్రెండ్స్, ఇక్కడ మ్యారేజెస్ కి ప్రీ వెడ్డింగ్ షూట్ అయితే చేస్తుంటారు. లొకేషన్స్ అయితే చాలా బాగుంటాయి.
ఇది తెలంగాణ రాష్ట్రంలోనే అతి పురాతన దేవాలయంగా ప్రసిద్ధికెక్కింది. ఇలాంటి మరెన్నో మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to software Sunny vlogs.